నమస్తే, నేను ప్రశాంత్. భారత్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం ఎలా ఉండబోతుంది? మరి భారత్ యుద్ధానికి పాకిస్తాన్ తట్టుకోగలుగుతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం అయితే జరగబోతుంది. మరి ఎలా జరగబోతుంది? ఇప్పుడు భారత్ యుద్ధానికి పాకిస్తాన్ తట్టుకోగలుగుతుందా?
అంటే భద్రతా క్యాబినెట్ కమిటీతో ఇవాళ మీటింగ్. ఈ వారంలో 2 మీటింగ్లు జరిపారు ప్రధాని మోడీ. ఏది భద్రత పైన మంత్రివర్గ ఉపసంఘం. రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రితో 40 నిమిషాల పాటు సమావేశమయ్యారు. రాజ్నాథ్ సింగ్ బయటకు వచ్చి త్రివిధ దళాధిపతితో సమావేశమయ్యారు. అంటే రేపు బిగ్ డే అంటున్నారు, బిగ్ డెసిషన్ అంటున్నారు. యుద్ధం తప్పదా? యుద్ధమే కనుక జరిగితే ఎవరిది పై చేయి అవుతుంది?
పై చేయి.
ఏ దేశాలు ఎవరికి మద్దతుగా ఉంటాయి? ఇప్పటికే తుర్కియా యుద్ధ విమానాలను పాకిస్తాన్ పంపింది, ఆ మిగ్ విమానాలు. అట్లాగే భారతదేశం కూడా ఈ రఫేల్ విమానాలు తెప్పించుకుంది. దగ్గర దగ్గర 63,000 కోట్ల ఒప్పందం. ఫ్రాన్స్ నుంచి రఫేల్ యుద్ధ విమానాలు ఇవాళ భారత వైమానిక దళంలో చేరాయి. అంటే ఇప్పుడు వైమానిక దళంలో కానీ, ఇటు మరి భూతల శక్తిలో కానీ, నౌకా దళంలో కానీ మరి భారత్దే పై చేయి. ఎందుకంటే రక్షణ శాఖ బడ్జెటే భారతదేశం $75 బిలియన్ ఖర్చు పెడితే పాకిస్తాన్ ఖర్చు పెట్టేది 7.5. ఎక్కడ $75 బిలియన్, ఎక్కడ $7.5 బిలియన్? అంటే ఇవాళ ప్రపంచంలోనే 4వ అతిపెద్ద సైనిక శక్తి భారతదేశం. దీన్ని తట్టుకోగలదా పాకిస్తాన్? ఎందుకు ఈ కవ్వింపు చర్యలకి పాల్పడుతున్నారు? ఆయన మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ హితవు చెప్పాడు. తన తమ్ముడు మరి ప్రధాని షానవాజ్ షరీఫ్ని కలిసి ఆయన ఏంటి స్పష్టంగా చెప్పాడనమాట, దౌత్య ఒప్పందం భేష్ అన్నాడు. చర్చలతో పరిష్కరించుకోండి, యుద్ధంతో సమస్య పరిష్కారం కాదు, ఇప్పుడు ఉగ్రదాడికి పాల్పడటం తప్పు. అక్కడ ప్రధాని కూడా అన్నారు ఏమని, మేము ఏదో తీర్మానం కూడా ఆమోదించామంటూ. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఎలా? ఒకవైపేమో మీరు దుందుడుకు చర్యలు, ఉగ్రదాడులకు పాల్పడుతున్నారు. ఇప్పుడు అక్కడ లాంచ్ ప్యాడ్లన్నీ మనం చూస్తున్నాం, ఉగ్రవాదులు ఎలా లాంచ్ ప్యాడ్లలో మోహరించారో, కాల్పులు జరుగుతున్నాయి. ఐదో రోజు కూడా పాకిస్తాన్ కాల్పులు జరుపుతుందంటే కాల్పుల విరమణ ఒప్పందం ఏమైంది?
అవును.
అంటే సింధు జలాల ఒప్పందాన్ని ప్రధాని మోడీ రద్దు చేసిన వాళ్ళల్లో మార్పు రాకపోగా ఇంకా దుడుకుతనం, ఇంకా దాడులు ఉధృతం చేయడాన్ని పాకిస్తాన్ ఎలా చూడాలి? ఇప్పుడు చైనా అండతో ఇలా పేటరేగిపోతుందా? ఇప్పుడు చైనా కూడా ఇవాళ ప్రకటించింది ఏమని, యుద్ధమే కనుక జరిగితే పాకిస్తాన్కి మేము మద్దతుగా ఉంటామని. ముసుగు తొలగిపోయిందా?
అంటే అమెరికా ఎక్కడ భారత్కి మద్దతుగా ఉంటుంది అనేటటువంటి ఒక భయంతో ఇవాళ చైనా, పాకిస్తాన్ ఏకమై భారతదేశాన్ని ఒంటరి చేయాలని చూస్తున్నారా? అసలు బంగ్లాదేశ్ పాత్ర ఏంటి? మొన్న జరిగిన పహల్గామ్ ఉగ్రదాడి వెనుక కూడా బంగ్లాదేశ్ పాత్ర ఉందంటున్నారు.
అవును.
అంటే పాక్ మిలిటరీ కమాండో అతను దొరికాడు, అతనే దాని వెనుకున్నాడు పహల్గామ్ దాడి వెనుక. ఇప్పుడు 28 మంది ప్రాణాలు బలి తీసుకున్నారే పర్యాటకులు. అక్కడ కశ్మీర్ ముఖ్యమంత్రి అబ్దుల్లా అతిథుల ప్రాణాలు కోల్పోయాము, కాపాడలేకపోయామని ఆయన ఆవేదన. పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు ఇవాళ. ఇక్కడ ఉండి మీరు భారతదేశంలో ఉండి పాకిస్తాన్ జిందాబాద్ నినాదాల, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే పాకిస్తాన్ వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటూ మీరు పాకిస్తాన్ పైన ప్రేమ కనపరచడం ఏంటని పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు. అంటే ఒక పవన్ కళ్యాణ్ కాదు, మొత్తం ఇవాళ నరేంద్ర మోడీ మాట్లాడారు. ఏది మొత్తం ఏరివేస్తాము, వెన్నులో వణుకు పుట్టిస్తాం, ఉగ్రవాదులను ఏరివేయటమే కాదు ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఆ భూభాగాన్ని కూడా నాశనం చేస్తామన్నారు. ఇప్పుడు రేపు బిగ్ డే, ఏది బిగ్ డెసిషన్ అన్నది అందుకే 3 మీటింగ్లు పెట్టారు, బిగ్ మీటింగ్స్ అన్నమాట.
అవును.
అంటే మరో 2-3 రోజుల్లో యుద్ధం తప్పదా, సర్జికల్ స్ట్రైక్స్ తప్పదా? అదే కనుక జరిగితే నష్టం ఎవరికన్నారు? గంటలో తుడిచిపెట్టేస్తుంది భారతదేశం పాకిస్తాన్. ఒకసారి కనుక మనం వాళ్ళ సైనిక బలగాలను కనుక చూసినట్లయితే ఇది గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 2025 చెప్తాను.
ఓకే.
ఏమని? భారతదేశానికి క్రియాశీల సైనికులు 14,55,540 మంది ఉంటే నీకు పాకిస్తాన్కు ఉన్నది ఎంత? దాంట్లో సగం లేరు, 6,54,000 మంది. రిజర్వ్ మిలిటరీ సిబ్బంది భారతదేశానికి 11,55,000 మంది ఉంటే పాకిస్తాన్కు ఉన్నది ఎంత? అందుట్లో సగం లేరు, 5,50,000 మంది. పారామిలిటరీ దళాలు భారతదేశానికి 25,27,000 ఉంటే వాళ్ళకున్నది 5 లక్షలు. అంటే ఐదో వంతు లేరు. ఎక్కడ 25,27,000 పారామిలిటరీ బలగాలు, ఎక్కడ 5 లక్షల పారామిలిటరీ బలగాలు? అంటే పాకిస్తాన్ గంటల్లో తుడిచిపెట్టుకుపోద్ది అన్నది అందుకే అనమాట. ఇప్పుడు వైమానిక దళాలు చూసుకున్నాము, ఏంటి విమానాలు భారతదేశం దగ్గర యుద్ధ విమానాలు 2,229 ఉంటే నీకు వాళ్ళ దగ్గర ఉన్నది ఎంత? సగం లేవు, 1,399. ఇక్కడ ఉన్నది నీకు మరి యుద్ధ విమానాలు నీకు 513 ఉంటే భారతదేశంలో అక్కడ ఉన్నది 328. ఇక్కడ ఉన్న అటాక్ హెలికాప్టర్స్ భారతదేశానికి నీకు 80 ఉన్నాయి, వాళ్ళకున్నది 57. అంటే ఇప్పుడు సరే వైమానిక దళం అలా ఉంటే నువ్వు భూతల సైనిక శక్తి చూడు.
అంటే ఆర్మీ, ఇక్కడ యుద్ధ ట్యాంకులు భారతదేశానికి 4201 అంట. నువ్వు సినిమాల్లో చూసుంటావు యుద్ధ ట్యాంకులు.
అవును.
4201 భారతదేశానికి ఉంటే వాళ్ళకున్నది 2627 అంట. సగమా? అంటే ఆర్ముడ్ వెహికల్స్ అంటే నీకు గొట్టం ఉంటుంది, ఆ గొట్టంలో నుంచి కొడతారు బాంబులు, తుపాకీ.
అవును.
ఆర్ముడ్ వెహికల్స్ నీకు భారతదేశం దగ్గర ఉన్నది 1,48,594. పాకిస్తాన్కు ఉన్నది ఎంత అని అడుగు, 17,516.
ఎంతున్నా?
ఎక్కడ 1,48,594, ఎక్కడ 17,516?
అంటే ఒక 10% కూడా లేవు.
మొబైల్ రాకెట్ వ్యవస్థలు నీకు భారతదేశం దగ్గర 264 ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నది మనకన్నా ఎక్కువ ఉన్నాయి, 600 ఉన్నాయి. అంటే ఒక్క ఈ మొబైల్ రాకెట్లోనే వాళ్ళది కొద్దిగా పైచేయిగా ఉంది. నౌకాదళ సామర్థ్యం చూసావనుకో, అంటే మన IS Vikrant, IS Surat already బయటకు వచ్చేసాయి. అరేబియా జలాల్లో అసలు నీకు యుద్ధ వాతావరణం ఏర్పడింది. మనకున్నటువంటి నౌకాదళ ఎస్సెట్స్ మనకి 293 ఉంటే వాళ్ళకున్నది 121. మనకున్నటువంటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అంటే నౌక మీద నుంచి విమానం వదులుతాం, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఆ నౌకలు మనకున్నది 2 ఉన్నాయి. ఇవే ఇందాక నేను చెప్పింది IS Vikrant, IS Surat. అసలు విక్రాంత్ దెబ్బకి దడదడే అరేబియా నీకు అల్ల కల్లోలమే అనమాట, అట్లా ఉంటుంది విక్రాంత్. ఇక సూరత్కి నేను చెప్పాల్సింది లేదు. అంటే మనకు 2 ఉన్నాయి, ఏది ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్, వాళ్ళకి అసలు లేవు, 0. <laughs> మనకున్నటువంటి సబ్మెరీన్స్ అంటే జలాంతర్గాములు మనకి 18 ఉంటే వాళ్ళకున్నది 8. మనకున్నది డెస్ట్రాయర్స్ 13, 13 డెస్ట్రాయర్స్ ఉన్నాయి మన దగ్గర, వాళ్ళ దగ్గర ఉన్నది 0. ఇప్పుడు ఏమంటున్నాడు పాక్ రక్షణ మంత్రి? 130 మిసైల్స్ పెడుతున్నా అంటున్నాడు. 130 మిసైల్స్ ఆంధ్రప్రదేశ్కి క్షిపణులు గురిపెట్టానంటున్నాడు. నువ్వు 130 పెడితే మేము 230 పెడతాం మిసైల్స్ మీ పైన గురి. అంటే ఎందుకు ఇంత కవ్వింపు చర్యలకు పాల్పడతారు? గంటలో తుడిచిపెడతారంటోంది అందుకే అనమాట. ఇప్పటికీ తొందరపడతలేదు.
అంటే ఇదంతా చైనా అండ చూసుకొని రెచ్చిపోతున్నారంటారా?
ఏముంది వాళ్ళకంట? భారతదేశానికి ఉన్నటువంటి సైనిక శక్తి ముందు వాళ్ళదంతా పిపీలకం.
అవును.
వీళ్ళేమో $75 బిలియన్ ఖర్చు పెడుతున్నారు, వాళ్ళెంత $7 బిలియన్ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు.
7.
వీళ్ళకి 1.5 లక్షలు ఉంటే వాళ్ళకున్నది 17,000. ఎక్కడ 1.5 లక్ష, ఎక్కడ 17,000? వీళ్ళకున్నది 25 లక్షల మంది, వాళ్ళకున్నది 5 లక్షల మంది.
అయినా కూడా ఏంటి పాకిస్తాన్ ఎందుకు ఇలా ఎగిరెగిరి పడుతుందో అర్థం కావట్లేదు. ఎవరి అండ చూసుకుని? చైనా అండ చూసుకున్నా అంటే అమెరికా చైనా టారిఫ్ వార్, ఆయన మీ మీద పన్నేస్తున్నారు, మీరు ఆయన మీద పన్నేస్తున్నారు. ట్రంప్ చైనా మీరు మీరు తేల్చుకోకుండా భారత్ మీద ఎందుకు మీకు అక్కసు? ఇప్పుడు చైనా ఇవాళ పాకిస్తాన్ భుజాల మీద తుపాకీ పెట్టి భారత్ను కొట్టాలని చూస్తుందా? మనకదే అనిపిస్తుంది.
అవును.
యుద్ధమే కనుక తప్పదనుకుంటే సిద్ధమే, అటు పాకిస్తాన్తో అయినా ఇటు చైనాతో అయినా ఎవరితో అయినా యుద్ధానికి సిద్ధమే. కాకపోతే నష్టపోయేది మీరే, అది తెలుసుకోవాలి. ఇవాళ రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ప్రపంచ దేశాలన్నీ తల్లడిల్లుతున్నాయి.
అవును.
ఆ రెండు దేశాలకి నష్టం కాదు, అన్ని దేశాల్లో చమురు ధరలు పెరిగిపోయాయి. రేపొద్దున ఇండో పాక్ వార్ వచ్చిందనుకో, భారత్ పాకిస్తాన్ యుద్ధం, సఫర్ అయ్యేది ఆ రెండు దేశాలే కాదు, ప్రపంచ దేశాలన్నీ తల్లడిల్లుతాయి. ఐక్యరాజ్య సమితి చెప్పింది, మాట్లాడుకోండి, డిబేట్ చేయండి, చర్చించుకోండి. మాజీ ప్రధాని చెప్పాడు కదా నవాజ్ షరీఫ్, దౌత్య ఒప్పందం బెస్ట్ అని. ఇప్పటికైనా పాకిస్తాన్ గనక ఈ దుందుడుకు చర్యలు, ఈ ఉగ్రదాడులు పాల్పడటం మానుకోకపోతే యుద్ధం తప్పదు.
Thank you sir.